అందరికీ నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి మన డైరీ ఫామ్ వచ్చేసి మొత్తం పది బర్రెలు అయితే అమ్మకనుకున్నాయి. తొమ్మిది అయితే నైట్ అయితే లోడ్ దిగాయన. మీకు ఒకసారి ఈ బర్రెలను అయితే చూపిస్తాను చూడండి. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకైతే పోయిన వారం నుంచి ఎనభై వేల నుండి ఓ లక్ష ముప్పై వేల వరకు అయితే ఉన్నాయన్న. మాట్లాడితే బార్గెనింగ్ అవుతుంది. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు లీటర్ల నుండి ఆరు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గల్లవి అయితే బర్రెలు ఉన్నాయన్న. మీకైతే పాలు అయితే గ్యారంటీ ఉంటాయన్న. ఇప్పుడు దేని రేట్ దానికి ఉంటుంది. ఒకసారి మీకు బర్రెలను చూపిస్తాను చూడండి. దీంట్లో బ్రీడింగ్ వచ్చేసానా ఒకటి ప్యూర్ ముర్రా, రెండేమో ప్యూర్ ముర్రా ఉన్నాయి, రెండేమో దుల్లియా క్రాస్ ఉన్నాయన్న. ఇంకా మిగతా వచ్చేసి గ్రేడెడ్ ముర్రా ఉన్నాయన్న. ఒకసారి మీకు చూపిస్తాను బర్రెలను చూసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఈనినవి అయితే మూడు ఉన్నాయన్న. పోయిన వారంది ఒకటి, ఇప్పుడు నైట్ ఒకటి ఈనింది. ఇక్కడేమో పూటకు నాలుగు నాలుగు లీటర్లు అయితే రైతు అయితే గ్యారంటీ ఇచ్చాడు. వాళ్ళకైతే మనమైతే ఉద్దరైనా తెచ్చినాము. ఆయన అయితే గ్యారంటీ ఇచ్చాడు. అవి పాలు ఇచ్చినాకనే మీరైతే బర్రెనైతే తీసుకోండి అని చెప్పారు రైతు వచ్చేసి. మనం కూడా దానికి పూటకు నాలుగు నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాము. దాని రేట్ ఒకసారి మీకు చెప్తాను, ఆ బర్రెని కూడా చూపిస్తాను చూడండి. దీంట్లో ఇప్పుడు నేను రేట్ ఒక్కొక్క దానికి చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి మీకు బర్రెని చూపిస్తాను చూడండి. Thank you. ఒకసారి చూడండి. మా మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన్న. ఎవరికైనా మా తుక్కుగూడ వచ్చేసి మనకు ట్వంటీ కిలోమీటర్స్, షాద్నగర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అన్న మా అడ్రస్ వచ్చేసి. ఒకసారి మీకు బర్రెలకైతే చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇది వచ్చేసి ముర్రా జాతిది. ఇంకా ఈయనకే మనకైతే ట్వంటీ డేస్ లోపలనే ఈయన అన్న. సంఖ అయితే అండర్ అయితే స్టార్ట్ అయింది చూసుకోవచ్చు. దీని కొమ్ములు కూడా మీరు ఒకసారి చాలా హెవీ సైజులో అయితే ఉందన్న. దీని రేట్ కావాలన్నా మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు, మంచి సైజులో ఉంది గేదె. దీని పోదుగు నరాలు కూడా చూసుకోవచ్చు అన్న. చూసుకోవచ్చు. దీంట్లో మనం గ్యారంటీ వచ్చేసి సన్ల గ్యారంటీ ఇస్తాం, ప్లస్ గోదా గ్యారంటీ, పాల గ్యారంటీ అయితే ఉంటుంది అన్న. చూసుకోవచ్చు, మంచి సైజులోనైనా బర్రెలు వచ్చేసి. మీకు సెకండ్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ అన్న. ఇది దుల్లియా క్రాస్ బర్రె అన్న. ఇది చూసుకో దీని అండర్ క్వాలిటీ. ఇదైనా మనకి ఇంకా టెన్ డేస్ లోపలనే ఈనొచ్చనా. చూసుకో దీని సంఖ కూడా మీరు అండర్ క్వాలిటీ కూడా బాగుందన్న. పొదుగు మనకు అవి నా మనకు నిప్పల్స్ గ్యాప్ ఉన్నాయా లేవో కూడా చూసుకోవచ్చు అన్న. మీరు బర్రెలకు మంచి గ్యాప్లో ఉన్నాయి, అన్నిటికైతే ఉన్నాయన్న చూసుకోవచ్చు. ఏ బర్రె ఈసారి అయితే సంకలాలు అయితే ఫెయిల్ లేవు. ఇప్పుడు చూసుకో దీంట్లో కొమ్మలు కూడా మీరు ఒకసారి. ఇవి వచ్చేసి దుల్లియా క్రాస్ బర్రె అన్న. ఇది ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న. నేను ఇట్లా నెంబర్స్ వేసుకుంటూ పోతాను. దాని నెంబర్ మీరు స్క్రీన్ షాట్ వేసి మాకు వాట్సాప్ చేసినట్లయితే మేమైతే దాంట్లో ధర దాని డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మూడోది. ఇది ఈయనకి మనకైతే ఇంకా వార ఇంకా ట్వంటీ డేస్ లోపలనే ఇంత అది వచ్చేసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నాలుగోదన. ఇది కూడా నిండు ఈయనైంది. ఇది మన లోకల్లో తిరిగి మేయడానికి కూడా మంచి సెట్ అయితే అన్న ఈ బర్రెలు వచ్చేసి మంచిగా చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా ఇంకా దీనికైతే వారం రోజులు అయితే పట్టవచ్చు టైం వచ్చేసి. చూసుకోవచ్చు బర్రెకి ఒకసారి మీరు. మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల కడ్తాల్, విలేజ్ ఆఫీసర్. ఇది వచ్చేసి ఐదో బర్రె అన్న. ఇది ఇదైతే నైట్ ఇప్పుడు పొద్దుగాల మార్నింగ్ అయితే నాలుగింటికి అట్లా ఈనిందన్న. మాయిగి అన్నీ క్లియర్. ఇప్పుడు దీని ఇంకా ఆడుదూడ అయితే ఉంది చూసుకోవచ్చు. మంచి సైజులో ఉంది ఇది కూడా చూసుకోవచ్చు. వచ్చేసి దాని ఆడుదూడే.
చూసుకోవచ్చు అన్న. ఇది బర్రె వచ్చేసి మీరు మినిమం నాలుగు నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ. దీనికి వచ్చేసి కూడా నేను చెప్పా కదా వీడియోలో నాలుగు నాలుగు లీటర్లు అయితే రైతు అయితే గ్యారంటీ ఇచ్చారు. పా మనము బేరం చేసి అయితే భయాన అయితే కట్టి తీసుకొచ్చడం అయితే జరిగింది. మంచి పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఇవ్వకపోతే రిటర్న్ అని చెప్పారు రైతు వచ్చేసి. దానా తినకుండా పాలిస్తుంది ప్రజెంట్ వచ్చేసి. ఇది వచ్చేసి పోయిన వారం దానా మూడు జన్లది చూసుకోవచ్చు మీరు అయితే చూసిన బర్రెనా ఇది వచ్చేసి. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి మంచిగా అప్పటికిప్పటికి జర అండర్ అయితే పెరగడం అయితే జరిగిందన్న. మూడున్నర దగ్గర వచ్చింది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పాలకైతే. చూసుకోవచ్చు మీరు బర్రెలకు ఒకసారి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మనకైతే కామెంట్ పెట్టండి అన్న. చూసుకోవచ్చు మంచి సైజులో ఉన్నాయి. ఈ ఈసారి అయితే మంచి సైజులో అయితే ఉన్నాయి గేదెలు వచ్చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ బర్రె వచ్చేసి ఇదనా. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఈనానికి మనకైతే ఇంకా వారం లోపలనే ఈనేస్తాను. మంచిగా అండర్ చేసింది ఈ బర్రె వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లేదా ఫోర్త్ లాక్టివేషన్ అన్న ఈ బర్రె వచ్చేసి. చూసుకో దీని సైజు కూడా మీరు మంచి బాగా బలిసి ఉన్నాయి అన్న బర్రెలు వచ్చేసి అన్నీ. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది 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 కూడా చాలా హెవీ సైజులో ఉందన్న. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఐదు నుండి ఆరు లీటర్ల మధ్యలో ఇవ్వవచ్చు. మంచి సైజులో ఉంది. దాని సైజుని బట్టి మనము పాల గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మినిమం దీనికైతే ఐదు ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాము. ఇవ్వకపోతే మా షెడ్ కార్డ్కి అయితే రిటర్న్ కొట్టండి. ఇది వచ్చేసి మనకైతే పడ్డానా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లేదా సెకండ్ యాక్టివేషన్ అన్న. చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. బర్రెకి చూసుకో ప్యూర్ రింగ్ ఉంది ఇది మనకు. ప్లస్ ఇది మన పళ్ళ బర్రెల క్రాస్ ఉందన్న. చూసుకో దీని కొమ్ములు కూడా, దీని హైట్, దీని పర్సనాలిటీ చూసుకోవచ్చు అన్న మీరు ఒకసారి. మరిన్ని బర్రెలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి. Like, thank you.